శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూలై 2024 తులారాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒకసారి తులారాశి వారికి జూలై మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రగ్రహం ఈ మాసంలో 9వ స్థానం అయినటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు 6వ తారీఖు వరకు కూడా. 7వ తారీఖు నుండి 10వ స్థానంలో అంటే కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి 9 మరియు 12వ స్థానాధిపతి బుధగ్రహం 10వ స్థానంలో అంటే కర్కాటకంలో ఉంటారు 19 జూలై దాకా. 20 జూలై నుండి ఆయన సింహరాశిలో 11వ స్థానంలో స్థితి పొందబోతున్నారండి. ద్వితీయ సప్తమాధిపతి 2 మరియు 7 స్థానాలకు ఆధిపత్యం వహించేది కుజగ్రహం. వారు ఇక్కడ 11 జూలై వరకు కూడా స్వస్థానం అయినటువంటి మేషంలో ఉండి 12వ తారీఖు నుండి అష్టమ స్థానం అంటే వృషభంలో స్థితి పొందబోతున్నారు. తృతీయ షష్ఠాధిపతి 3 మరియు 6వ స్థానాధిపతి ఈ యొక్క గురుడు, ఈ యొక్క గురుగ్రహం అష్టమ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉంటారండి. ఈ యొక్క చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు, ఎందుకంటే కేంద్ర మరియు కోణం, కేంద్రం అంటే 4వ స్థానం, కోణం అంటే 5వ స్థానం. అధిపతి శనైశ్వరుడు యోగించే గ్రహం వక్రీకరించారు. సో ఆయన ఎక్కడ ఉన్నారు? కుంభంలో ఉంటారు. సో ఆ ఫలితాలు చూద్దామండి. సో రాహు విషయానికి వచ్చే వరకు రాహు 6వ స్థానంలో ఉన్నారు మీనంలో. కేతు ఈ యొక్క కన్యా రాశిలో 12వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. రవి మిథునంలో అంటే 11వ స్థానాధిపతి రవి తులారాశి వారికి అవుతారు. తులారాశి వారికి 11వ స్థానాధిపతి రవి 9వ స్థానం అనేటువంటి ఈ యొక్క మిథునంలో 15 జూలై వరకు ఉండి 16 జూలై నుండి నెల రోజుల పాటుగా దశమ స్థానం అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. తులారాశి విద్యార్థులకి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటే పంచమాధిపతి శనిశ్వరుడు వక్రీకరించున్నారండి జూన్ 30 నుండి, అంటే జూలై 1వ తారీఖున చూస్తే మన నవంబర్ 14 వరకు కూడా వక్రీకరిస్తున్నారు. కాబట్టి ఏంటంటే పంచమ స్థానం పీజీ లాంటి విద్య, higher education ఇలాంటి వాటి విషయాల్లో కొంత మీ అడుగులు నెమ్మదిస్తాయి. కొద్దిగా ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, ఫోకస్ చేయలేకపోవడం అనేది గమనించవచ్చు. కాబట్టి ఏంటంటే విద్యార్థులు పర్టికులర్గా శని అంటేనే స్లో మూవింగ్ అన్నట్టు, పైగా ఆయన వక్రీకరించాడు కాబట్టి గతంలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా సబ్జెక్టులో ఇబ్బందులు ఉన్నా కూడా ఫిఫ్త్ హౌస్ అంటే higher education సంబంధించి మాస్టర్ లాంటి విద్య, పీజీ లాంటి విద్యలో రీచెక్ చేసుకోవడానికి, రీఫోకస్, రీస్ట్రెంథెన్ చేసుకోవడానికి is the best time అని చెప్పాలండి. కాబట్టి ఏంటంటే విద్యార్థులకు ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, తెలివిగా ఉండగలుగుతారు, ప్రవర్తిస్తారు. డిగ్రీ స్థాయి ఇలాంటి విద్యార్థులకు బాగుంటుంది. పీజీ అండ్ అబవ్ వాళ్ళు కాస్త కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతుంది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి, ఎందుకంటే 9వ స్థానంలో రవి ఉన్నారు, సో ఇక్కడ శుక్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారికి కాస్త అనుకూలమైన సమయం అని చెప్పాలి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది తులారాశి వారికి అంటే దశమ స్థానంలో ఎవరున్నారంటే 9వ అధిపతి అండి. 9వ స్థానాధిపతి 10లో ఉంటే ఒక రాజయోగం చెప్తాము జాతకం పరంగా. సో కాబట్టి 9th lord in 10th house అంటే కోణాధిపతి కేంద్రంలో ఉంటే మంచిదే. అంటే వృత్తిలో మంచి ప్రాస్పరిటీ ఉంటుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, రెస్పెక్ట్ అందిపుచ్చుకుంటారు, ఇవన్నీ కూడా ఉంటాయండి. దాంతోపాటుగా 7వ తారీఖు నుండి మీకు దశమ స్థానానికి మీ యొక్క రాష్ట్రాధిపతి శుక్రుడు కూడా వస్తారు. అష్టమాధిపతి కూడా ఆయనే. అంటే ఎట్లా ఉంటుందనంటే పాజిటివిటీ 70% ఉంటే 30% కాస్త నెగిటివిటీ. ఎందుకు అంటే 70 పాజిటివ్ ఎందుకు ఉందామంటే త్రూ అవుట్ the month ఈ నెల మొత్తం కూడా 9వ అధిపతి 10లో 19 దాకా ఉంటారు. 16వ తారీఖు నుండి లాభాధిపతి రవి దశమంలో ఉంటారు. కాబట్టి 9, 10, 11 స్థానాల సంబంధం వస్తుంది కాబట్టి మోర్ దెన్ 70% పాజిటివ్గా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క షష్టాధిపతి గురుడు 8లో ఉండి కేతుతో చూడబడుతున్నారు. 6 డైలీ సర్వీస్ కాబట్టి అంటే కొంత ఒక 20 to 30% కాస్త నెగిటివిటీ ఏంటంటే ఏదైనా కొంతమంది మీ నేబర్స్, కొలీగ్స్, మీతో పనిచేస్తున్న వారు కావచ్చు, కొంత అపోనెంట్స్ కావచ్చు, సెక్యూరిటీ ఎనిమీస్ ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి అంటే వృత్తి ప్రాంతంలో మీ యొక్క పర్సనల్ థింగ్స్, వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ గోల్స్, టార్గెట్స్ వాళ్ళు వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. మీ పని ఎందే, మీ గోల్స్ ఎందే, మీ టార్గెట్స్ ఎందే మీరు ఫోకస్ చేసి ముందుకు వెళ్తే సరిపోతుంది. మరికొంతమంది ఎంతో కాలం నుండి జాబ్ మారదాము, చేంజ్ ఆఫ్ ప్లేస్, ఒక లేకుంటే ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్ వెళ్దాము, కొత్త జాబ్కి వెళ్దాము, హైయర్ ప్యాకేజ్ కోసం అనుకుంటే ఈ మాసంలో అధికమైన అవకాశాలు అందిపుచ్చుకుంటారండి. So this is the best month అని చెప్పచ్చు. మరికొంతమందికి transfer of change of government ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ transfer of job, I mean change of place, change of residence కూడా ఇండికేట్ చేస్తుంది వృత్తిపరంగా. సో వృత్తి నుంచి రావాల్సిన ధనం కూడా రెండవ వారం నుంచి డెఫినెట్గా వస్తుందండి. లాభాధిపతి రవి దశమంలో ఉన్నారు కాబట్టి. సో ఇది రిగార్డింగ్ ప్రొఫెషన్, వృత్తి గురించి. మరి వ్యాపారం గురించి చూస్తే 7వ స్థానాధిపతి కుజుడు 7వ స్థానంలో 11వ తారీఖు వరకు ఉన్నారు. కాబట్టి ఏంటంటే 11వ తారీఖు వరకు కూడా వ్యాపారంలో ఉన్నతి, ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, బాగా చొచ్చుకుపోతారు, మంచి మంచి ప్రణాళికలతోటి ముందుకు అడుగులు వేస్తారు అని చెప్పవచ్చండి. ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహం అష్టమ స్థానంలో 8వ స్థానంలోకి వెళ్తుందో 6వ అధిపతితో కలిసి, కాబట్టి ఏంటంటే వ్యాపారంలో మీరు సర్వీస్ చేసే విషయంలో కొంత జాగ్రత్త. క్లయింట్స్కి కస్టమర్ సర్వీస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి దగ్గర ప్రాపర్గా డెలివరీ చేయడం, క్లయింట్స్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకునే విషయంలో ఎలాంటి గొడవలు, మాట పట్టింపులు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైనా ఉంటే వ్యాపార భాగస్వాముల మధ్య ఈ యొక్క 12వ తారీఖు నుండి చిన్న చిన్న మాట పట్టింపులో, ఇన్వెస్ట్మెంట్ దగ్గర లేకుంటే లాభం దగ్గర ఏదైనా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రాసెస్లో చిన్న చిన్న ఇష్యూస్ రేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో వాటిని చెక్ చేసుకోవాలండి జాగ్రత్తగా. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందంటే సో ఆబ్వియస్లీ శుక్రుడు కుజుడు so male and female indicate చేస్తాయి. సో కాబట్టి ఏంటంటే 7వ స్థానాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉండబోతున్నారు 12వ తారీఖు నుండి ఆ 11వ తారీఖు వరకు కూడా. సో లైఫ్ అంటే హ్యాపీగా సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారంటే ఎలాంటి ఇబ్బంది లేదు. 7వ స్థానాధిపతి 8వ స్థానానికి వెళ్ళినప్పుడు సో ఇక్కడ ఏంటంటే అష్టమ స్థానం అంత మంచిది కాదు. 6వ స్థానాధిపతి గురుడు కూడా అక్కడే ఉన్నారండి. తులలగ్నానికి గురుడు పెద్ద యోగకారకుడు ఏం కాదు. కాబట్టి ఏంటంటే జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు కావచ్చు, ఎప్పుడో గతించిన విషయాల గురించి ముందుకు తీసుకురావడం వల్ల కొంత మాట పట్టింపులు జరిగే అవకాశం. అదేవిధంగా అలా కాని పక్షంలో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా చెక్ చేసుకోండి 12వ తారీఖు తర్వాత జూలై 12 నుండి. సో అది మరి ఏదైనా సంబంధాలు, వివాహ సంబంధాలు చూస్తూ ఉంటే వక్రీకరించిన శని మూడో దశ చేస్తూ మీ యొక్క సప్తమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి రెండో వారం తర్వాత ఈ యొక్క వివాహ సంబంధాలు కూడా దగ్గర దాకా వచ్చి వెళ్ళినట్టు కావచ్చు, లేకుంటే ఏదైనా ఫిక్స్ అవుతుందిలే అనుకుంటే కూడా అది కాస్త ఏదో ఒక కారణాల చేత పోస్ట్పోన్మెంట్ కావచ్చు, క్యాన్సిల్ అయ్యే అవకాశం కనపడుతుంది. వివాహానికి అంటే వివాహ నిశ్చయానికి కూడా ఈ మాసం అంతా అద్భుతంగా ఏమీ లేదని చెప్పవచ్చండి. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే పంచమాధిపతి శని వక్రీకరించాడు కాబట్టి సో ఇక్కడ న్యూ బార్న్ కావచ్చు, సంతాన సాఫల్యం కోసం చేసే ప్రయత్నాలు ఈ మాసంలో అంత అనుకూలంగా లేవు అని చెప్పాలి. మీ యొక్క మొదటి సంతానం slow and steady win the race లాగా ఉంటుంది వారి యొక్క పరిస్థితి. సో కాబట్టి కష్టం మీద వాడు హార్డ్ వర్క్తోనే పైకి వస్తారు అని చెప్పాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే రెండవ స్థానాధిపతి కొంచెం 7లో ఉన్నారు. మొదటి 10 రోజుల పాటు 11వ తారీఖు వరకు కూడా వ్యాపారం ద్వారా ధనం, వృత్తి ద్వారా ధనం అయితే గ్యారంటీగా వస్తుంది. జాబ్లో ఉన్న వారికి మాత్రం ఈ మాసంలో రాబడి బాగా ఉంటుంది, ఫ్లో ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు 7వ తారీఖు నుండి జలరాశిలో ఉండి కర్కాటకంలో ఉండి మీ యొక్క 4వ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా భూముల కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి వాటి విషయాల్లో మొదటి హాఫ్లోనే బాగుంటుంది చెప్పాలి. చతుర్థాన్ని బుధుడు శుక్రుడు చూస్తున్నాడు. సెకండ్ హాఫ్లో ఎందుకు బాగుంటుంది అని అంటే బాగుంటుందని ఏం లేదండి, కుజుడు గురుడితో కలిసి కేతుతో చూడబడతారు. కుజుడు ధరణీపుత్రుడు, కేతు లిటిగేషన్స్. కాబట్టి ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేయాలి అనుకుంటే భూ సంబంధంగా, ప్రాపర్టీ సంబంధంగా, సో చెక్ అంటే కరెక్ట్గా డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉందా లేదా, రిజిస్ట్రేషన్ కరెక్ట్గా ఉందా, ఎన్కంబరెన్స్ ఈసీ సర్టిఫికేట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇలాంటివి చెక్ చేసుకున్నాకనే మీరు ముందుకు వెళ్తే మంచిది. సో కాబట్టి ఏంటంటే ఈ విధంగా చూసుకోవాలి. మరి health విషయంలో ఏ విధంగా ఉంటుందంటే, సో మీ యొక్క రాశాధిపతి శుక్రుడు ఎక్కడ ఉంటున్నారు? 9 మరియు 10 స్థానాల్లో ఉంటున్నారు. health పరంగా పర్వాలేదు అనిపిస్తుంది, కానీ శని వక్రీకరించాడు. వక్రీకరించే శని వెనక స్థానానికి వస్తాడు, కేతుతో చూడబడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంత జాయింట్ పెయిన్స్ కావచ్చు, బాడీ పెయిన్స్, అదేవిధంగా చిన్నపాటి స్టమక్ సంబంధం, కడుపు సంబంధంగా కొంతమందికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. సో ఇంకా చెప్పాలంటే ఈ యొక్క కుజుడు 6వ స్థానాధిపతి అయినటువంటి గురుడితో కలిసి అష్టమ స్థానంలో ఉండి కేతుతో చూడబడుతూ ఉన్నారు. కాబట్టి వాహనాల ప్రయాణాల విషయంలో జాగ్రత్త. కొంతమందికి చిన్నపాటి యాక్సిడెంట్ లాగా తప్పిపోయే అవకాశం జరిగే అంటే అలా అవకాశం ఉంది. మరి కొంతమందికి చిన్న ఘాటు కావచ్చు, సర్జరీ కూడా జరిగే అవకాశం ఉంది. సో అలానే అందరూ బెంబేలెత్తాల్సిన అవసరం లేదండి. జాతకం చెక్ చేసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో లగ్నాధిపతి బలం బాగున్నా, జరుగుతున్న దశలు అందశలు కనుక అనుకూలంగా ఉంటే సో ఇవి గోచార ఫలితాలే కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఇవ్వవు. ఏది ఏమైనా తులారాశి వారు జూలై మాసంలో ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పవచ్చు. ఇంకా కోర్టు కేసు సంబంధించిన విషయాలు చూస్తే సో మొత్తం మీద కోర్టు కేసులలో విజయం వరించే అవకాశం ఉంది. కోర్టు కేసుల యొక్క వాయిదాలు కానీ ఏదైనా ఎప్పటి నుంచో డిలే అవుతూ ఉంటే సో వేగవంతం అవుతాయి అని చెప్పవచ్చు. ఇంకా మీకు నూతన పరిచయ లాభం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఎలా ఉంటుంది ఈ మాసం అంతా అని చూస్తే ఉద్యోగస్తులకి బాగుంది. వ్యాపారస్తులకి మొదటి 11 రోజులు అద్భుతంగా ఉంది. విద్యార్థుల విషయంలో కాస్త కాన్సన్ట్రేషన్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. సో వాళ్ళు కొద్దిగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. Better long standing investment is good అండి. ఎందుకంటే 9లో ఇక శుక్రుడు ఉంటున్నాడు, రవి లాభాధిపతి 9లో ఉంటుంది. 9th house is the long standing investments. కాబట్టి ఇప్పుడు పెట్టే పెట్టుబడులన్నీ భవిష్యత్తులో మీకు లాభాన్ని తీసుకొచ్చే విధంగా ఉంటాయి. సో ఇక్కడ కుటుంబ విషయం ఎలా ఉంటుందని అంటే ఇక్కడ మీ యొక్క ద్వితీయం అంటే వాక్కు స్థానాధిపతి గురుడు 6లో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మాట తీరులో జాగ్రత్త. ఎందుకంటే పెద్దలు చెప్తూ ఉంటారు, చేతితో చేసే సహాయము నోటి మాటతో చేసే గాయము లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారండి జీవితాంతం. కాబట్టి ఎంత చేసినా కూడా ఒక మాట అనేస్తే హట్ అయ్యే విధంగా మాట్లాడితే ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు కావాలని చేయరు. ద్వితీయాధిపతి అష్టమంలో వెళ్తే ఎమోషన్లు అలా వస్తూ ఉంటాయి. కొంతలో కొంత పాజిటివ్ ఏంటంటే గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి కొంచెం ఆ మాట తీరును ఆ రఫ్నెస్ లేకుండా కొంత కంట్రోల్ చేసుకునే అవకాశం బలంగా ఉంటుంది. remedies ఏంటంటే మీ రాశాధిపతి బలంగానే ఉన్నారు.
ఇక్కడ కుజుడు అష్టమ స్థానంలో పడుతూ ఉన్నాడు. మంగళవారం పూట కుజుడికి సంబంధించిన ధాన్యం ఏంటంటే ఎర్ర కందులు. ఎర్ర కందులు కిలో పావు రెడ్ కలర్ క్లాత్లో కట్టి దాన మంత్రంతో దక్షిణతో మీరు కూడుకుంటే దానం కనుక బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు. లేదంటే సోమవారం బాగా నానబెట్టిన కందులు మరుసటి రోజు మంగళవారం రోజున కాస్త బెల్లం పూట కలిపి కూడా ఆవుకి తినిపించవచ్చు అండి. ఎప్పుడు కూడాను హెవీగా కూడా పెట్టకూడదు. సో సరిగా నానకుండా కనుక పెట్టినటువంటి కందులు ఏవైతే ఉండి అవి తిన్న తర్వాత డైజెషన్ కాకపోతే ఆవుకి ఇబ్బంది పడినా బాధపడినా కొంచెం దోషం లాంటిదే కాబట్టి సో చెక్ చేసుకోండి. సో అదొకటి. ఈ కొంత ఎమోషన్స్ కంట్రోల్ కావాలంటే బెటర్ థింగ్ ఏంటంటే నడక, ప్రాణాయామం, ధ్యానం కూడా చేస్తూ ఉంటే తులారాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలనే చవి చూస్తారని చెప్పవచ్చు. ఇంకా మీకు తులారాశి వారి జీవిత రహస్యాలు, తులారాశి వారి గురించి కావాలంటే ఈ మధ్యన మనకు తులారాశి వారి జీవిత రహస్యాలు అని ఒక వీడియో చేయడం జరిగిందండి. అందులో ఏంటంటే వారి శారీరక మానసిక స్థితి, సంతానం, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, వారికి పనికి వచ్చే సంఖ్యలు, రంగులు, దిక్కులు, వారికి సంబంధించిన గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏంటి, ఇలాంటి అన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఉంటున్నా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో శని వక్రీకరణ అనేది జూన్ 30 నుండి నవంబర్ 14 వరకు ఉంది. సో కాబట్టి ఏంటంటే వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుందో అన్న వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.